హాయ్ అండి, welcome to our channel. నేను సత్యవాణి. మూడో తారీఖు గురువారం నుండి శరన్నవరాత్రి ఉత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. దేవి నవరాత్రి పుస్తకం అయితే ఉంటుందండి. ఈ బుక్ తెచ్చుకున్నామంటే మనం పూజ ఈజీగా చేసేసుకోవచ్చు. నేను ఈ పుస్తకం కొనుక్కుని ఇరవై సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుండి కూడా ఇలా బుక్లో చూసుకుంటూ నేను పూజ చేసేసుకుంటాను. మా పిల్లలు చిన్నప్పుడు స్టార్ట్ చేశానండి దేవి నవరాత్రి పూజ చేసుకోవడం. కలసం పెట్టుకుంటే బాగా నియమనిష్టలతో పూజ చేసుకోవాలండి. లేదంటే కనుక ఇలాగా మనం కనకదుర్గమ్మ తల్లి ఫోటో పెట్టుకునైనా మనం పూజ చేసేసుకోవచ్చు. మనం ఇంట్లో కలసం పెట్టుకున్నామంటే ఇంట్లో పీఠం పెట్టినట్టండి. చాలా నియమనిష్టలతో పూజ చేసుకోవాలి. ఉదయం సాయంత్రం తల స్నానాలు చేసి దీపారాధనలు చేసుకోవాలి. మనం డైలీ ఎలాగైనా ఇంట్లో దీపారాధన చేసుకుంటాం కనుక ఇలా ఇంట్లోనే మనం కుంకుమ పూజ అమ్మవారి ప్రతిమ దగ్గర చేసేసుకోవచ్చు. నేనైతే ప్రతి సంవత్సరము కూడా ఇలా ఇంట్లో మందిరంలోనే కుంకుమ పూజ చేసేసుకుంటానండి. గుళ్ళో ఎలాగో చేయించుకుంటాము, ఇలా ఇంట్లో కూడా చేసుకుంటే చాలా మంచిది. దేవి నవరాత్రులు స్టార్ట్ అయిన రోజున మట్టుకు ఇలా పూజ మందిరానికి మామిడాకులు పెట్టుకుని మనం ఫస్ట్ అయితే పసుపు వినాయకుడిని చేసుకుని పసుపు వినాయకుడిని పూజించిన తర్వాత అమ్మవారి పూజ అయితే స్టార్ట్ చేయాలండి. ఫస్ట్ అయితే మన గోత్రనామాలన్నీ చదువుకున్న తర్వాత మనం ఇంట్లో వాళ్ళ పేర్లన్నీ చెప్పుకున్న తర్వాత ఫస్ట్ అయితే పసుపుతో చేసిన వినాయకుడిని పూజించుకోవాలి. వినాయకుని మంత్రాలన్నీ కూడా ఇలా బుక్లో ఉంటాయండి. ఈ బుక్లో ఉన్న విధంగా మనం వినాయకుని మంత్రాలు చదివేసుకుని మనం కలసారాధన చేస్తే కలసారాధన మంత్రం చదువుకోవాలి. లేదంటే కనుక వినాయకుని మంత్రాలు చదువుకున్న తర్వాత మనం కుంకుమ పూజ స్టార్ట్ చేసేసుకోవచ్చండి. తొమ్మిది రోజులు తొమ్మిది అవతారాలు కదండి. బాలా త్రిపుర సుందరీదేవి మొదటి రోజు, రెండవ రోజు గాయత్రీదేవి, అలా బాల త్రిపుర సుందరీదేవి మంత్రాలు ఉంటాయండి. స్టార్టింగ్లో నూట ఎనిమిది మంత్రాలు అవి చదువుకోవాలి. రెండవ రోజు అయితే గాయత్రి మంత్రాలు అవి చదువుకోవాలి. మనం ఇలా దుర్గమ్మ తల్లి ఫోటో ఉంటే అది పెట్టుకోవచ్చండి. లక్ష్మీదేవి ఫోటో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే అమ్మవారి ప్రతిమ చిన్న ప్లేట్లో పెట్టేసుకుని నిమ్మకాయ పెట్టుకుని ఈ తొమ్మిది రోజులు కూడా పూజ చేసుకుంటానండి. ఏ అవతారం రోజు ఏ ప్రసాదం పెట్టాలన్నది కూడా ఇలా బుక్లోనే వ్రాసి ఉంటుందండి. ఆ బుక్లో ఉన్నట్టుగా మనం ఫాలో అవ్వచ్చు. పిల్లలకి హాలిడేస్ ఇస్తారు కదా అని ఎప్పుడైనా టూర్లు వెళితే మట్టుకు కుదరదు, కానీ లేదంటే కనుక ప్రతి సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవాల్లో నేను ఇలా పూజ చేసుకుంటానండి. ఇంట్లో ఇలా కుంకుమ పూజ చేసుకున్న తర్వాత మనం కావాలనుకుంటే గుళ్ళో కూడా చేయించుకోవచ్చండి. దగ్గరలో ఏదన్నా అమ్మవారి గుడి ఉంటే మనం వెళ్ళి కుంకుమ పూజ చేయించుకోవచ్చు. నూట ఎనిమిది మంత్రాలు చదువుకుంటూ మనం ఇలా కుంకుమ పూజ చేసుకోవాలి. ఒకవేళ ఇలా బుక్ తీసుకోవడం కుదరలేని వాళ్ళు లలితా సహస్రం చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చండి. లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. వీలుని బట్టి ఎవరికి వీలైన వాళ్ళు అలా పూజ చేసుకోవచ్చండి. పుస్తకం చదవడం వీలవని వాళ్ళు కనకదుర్గమ్మ తల్లిని మనసులోనే ధ్యానించుకుంటూ ఇలా పూజ చేసుకోవచ్చండి. ఫస్ట్ రోజు అయితే సలివిడి వడపప్పు పానకం పెట్టానండి. కొంచెం పాయసం కూడా చేశాను.
వీలైతే ప్రతిరోజు కూడా అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి ఏదో ఒకటి వండి పెడితే చాలా మంచిదండి. పులిహోర, దద్దోజనం, పులగం అలా ఏదో ఒకటి మనకు చక్కెర పొంగలి అలా ఏదైనా ప్రసాదం రోజు వండి పెట్టుకుంటే చాలా మంచిదండి. బుక్లో అయితే ఏ అవతారం రోజున ఏ ప్రసాదాలు వండాలన్నది వివరంగా ఉంటుందండి. ఆ ప్రకారంగా చేయాలనుకునే వాళ్ళు అలా చేయొచ్చండి. లేదంటే మనకు వీలుని బట్టి ఏ ప్రసాదం కుదిరితే ఆ ప్రసాదం వండి పెట్టుకోవచ్చు. ఇలా నూట ఎనిమిది మంత్రాలు చదివేసుకున్న తర్వాత లక్ష్మీ అష్టోత్తరం, భ్రమరాంబికాష్టకం అలాంటివి చదువుకోవచ్చండి. నేనైతే సాయంత్రం పూట లలిత సహస్రం చదువుకుంటున్నాను. మనకు వీలుని బట్టి ఉదయం కానీ సాయంత్రం కానీ లలిత సహస్రం చదువుకోవడం చాలా మంచిదండి. సాటర్డే అయితే విష్ణు సహస్రనామం కూడా చదువుకోవాలి. లలిత సహస్రం చదువుకున్న తర్వాత లింగాష్టకం పాడుకోవాలండి ఎప్పుడైనా సరే. లక్ష్మీ అష్టోత్తరం చదివిన తర్వాత నారాయణ మంత్రం చదువుకోవాలి. శరన్నవరాత్రి స్టార్టింగ్ రోజు అయితే మార్నింగ్ నేను ఇలా పూజ చేసుకున్నానండి. ఇలా లక్ష్మీ అష్టోత్తరం, భ్రమరాంబికాష్టకం ఇవన్నీ చదివేసుకున్న తర్వాత హారతి అయితే ఇచ్చేసానండి. మనకి ఏదైనా హారతి పాట వస్తే పాడుకుంటే చాలా మంచిదండి. పూజ చేసుకునేటప్పుడు ఎలా చేయాలి ఏంటని ఆలోచన ఉంటుంది, కానీ పూజ అయిన తర్వాత మనసంతా పాజిటివ్గా చాలా సంతోషంగా ఉంటుంది కదండి. అందరికీ కూడా శరన్నవరాత్రి శుభాకాంక్షలండి. మా అబ్బాయి అయితే భవానీ తల్లి మాల వేసుకున్నాడండి. శిబిరం దగ్గరే పీఠం పెట్టుకున్నారు. అక్కడే భిక్ష, వడి, పూజ అన్నీ కూడా శిబిరం దగ్గరే చేసుకుంటున్నారు. ఇదే ఫస్ట్ టైం అండి మా అబ్బాయి భవానీ మాల వేసుకోవడం. రేపు నవరాత్రులు స్టార్ట్ అవుతాయి అనగా మాల వేసుకుంటావా అని ఒక స్వామి అడిగారంటండి. మా అబ్బాయికి కూడా ఎప్పటి నుండే భవానీ మాల వేసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ అండి, అందుకే వేసుకున్నాడు. పూజ చేసేసుకున్న తర్వాత మనం పూజ చేసుకున్న కుంకుమ ఉంటుంది కదండి, కుంకుమ తీసుకుని కళ్ళకద్దుకుని బొట్టు పెట్టుకోవాలి. అలాగే మంగళసూత్రాలకు కూడా పెట్టుకుని కళ్ళకద్దుకోవాలి. పూజ చేసేసుకున్న తర్వాత శిరసు వంచి నమస్కారం చేసుకోవాలండి. అమ్మ తల్లి, పూజలో ఎటువంటి లోపం ఉన్నా మమ్మల్ని క్షమించి మమ్మల్ని ఆనందంగా చూడు తల్లి అని దండం పెట్టుకోవాలి. పూజ అయిన తర్వాత నేనైతే సాయంత్రానికి తీపి బూందీ రెడీ చేస్తున్నానండి. బాలా త్రిపుర సుందరి దేవికి తీపి బూందీ ఇష్టమండి. ఇలా ఇంట్లోనే రెండు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు, పెద్ద పనేమీ కాదు. అమ్మవారికి ప్రసాదంగా పెట్టడానికి కొంచెమే చేస్తున్నాను కనుక రెండు స్పూన్లు శనగపిండి కొద్దిగా వాటర్లో కలిపి మనం నూనె దేవుకుని అప్పుకుంటుంది కదండి, దానిలో వేసేస్తే ఇలా డ్రాప్స్లా పడి బూందీ అయితే వచ్చేస్తుంది. ఎంతో కాదు కదా, ప్రసాదానికే కదా, కొంచెం చేశాను. ఇలా బూందీ చేసేసుకున్న తర్వాత మూకుడు పెట్టుకుని రెండు మూడు స్పూన్ల వరకు పంచదార వేసుకుని కొద్దిగా వాటర్ వేసి, వాటర్ కరిగిన తర్వాత కొద్ది పాకం వచ్చిన తర్వాత మనం బూందీ రెడీ చేసి పెట్టుకున్నది ఈ పాకంలో వేసేసి కాసేపు అటు ఇటు కలిపితే బూందీ రెడీ అయిపోతుందండి, తీపి బూందీ. ఇది రెడీ చేసి పక్కన పెట్టేసుకున్నాను. సాయంత్రానికి కూడా ఇలా చేసి పెట్టుకున్న బూందీ బాగుంటుంది కదా అని చేసేసి పక్కన పెట్టేసుకున్నానండి. సాయంత్రం అయితే నేను ఆరు గంటలకల్లా పూజ స్టార్ట్ చేసేసానండి.
పొద్దున్న ఏ మంత్రాలు అయితే చదువుకున్నామో అదే మంత్రాలు సాయంత్రం కూడా చదువుకుని పూజ చేసుకోవాలండి. వీలుని బట్టి చేసుకోవాలనుకునే వాళ్ళు నూట ఎనిమిది మంత్రాలు చదువుకుని పొద్దున్న చేసుకున్నట్టు సాయంత్రం చేసుకోవచ్చండి. ఎవరి వీలుని బట్టి వాళ్ళు చేసుకోవచ్చండి. ఇలాగే చేసుకోవాలంటే చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళకి అది ఉదయం సాయంత్రం అంటే వీలు పడాలి కదా. మా అమ్మ అయితే భవానీ తల్లి మాల వేసుకుని ఇంట్లోనే పీఠం పెట్టుకుని పూజ చేసుకునేదండి. మా అమ్మ అయితే అచ్చు అమ్మవారిలా ఉంటుందండి, చాలా అందంగా ఉంటుంది. మాల వేసుకుని ఇంట్లో భజనలు చేయించేదండి. మా అమ్మకి పూజలు అంటే చాలా ఇష్టం. మా అమ్మ ఎలా చేసుకునేదో చూసి కొద్దిగా మేము నేర్చుకుని ఇలా చేసుకుంటున్నామండి. మా అమ్మ చేసినంత అలా చేయలేకపోయినా ఏదో మాకు తోచినంత వరకు ఇలా అమ్మవారి పూజ అయితే చేసుకుంటున్నామండి. నేను ఛానల్ పెట్టాక నేను ఏం చేస్తున్నా సరే నా ఛానల్లో పెట్టాలనిపిస్తుందండి. ప్రతి వీడియో కూడా తీయాలనిపిస్తుంది. పూజ చేసుకోవడం తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరండి, అందరికీ తెలిసే ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేసుకుంటారు కదా. నేను చేసే పూజ విధానం చూపించాలనిపించింది. నేను రోజు అమ్మవారికి ఏమేమి వంటలు వండుతున్నానో, ఎలా పూజ చేసుకుంటున్నానో ప్రతిరోజు వీడియో అయితే పోస్ట్ చేస్తానండి. ఈ తొమ్మిది రోజులు కూడా తప్పకుండా వీడియో చూసి లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుందండి. ఇప్పటికి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే, కొత్తగా వీడియో చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పూజ చేసుకుంటుంటే మా మనవరాలు కూడా వచ్చి పూజ చేసుకుంటానంటుందండి. మా సమన్వితకి పూజలు అంటే చాలా ఇష్టం. పారాణి పెట్టించుకుందండి. పాదాలు చూడండి, అమ్మవారి పాదాల్లాగా ఎంత అందంగా ఉన్నాయో. ఓకే అండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. జై భవానీ, జై జై భవానీ.